అర్థమైంది శ్రీరామూర్తి గారు, మీరు ఒక లాస్ట్ టెన్ ఇయర్స్ వరకు నుంచి చూడండి. రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా రికార్డ్స్ అన్ని డీటెయిల్డ్గా చూడండి. మీరు బాడీ అని అంటే అర్థం ఏంటంటే మీరు ఏదో ఏదో రోజు మీటింగ్ పెట్టుకుని వెళ్ళి అక్కడ ఏదో టీయో టిఫినో ఏదో చేసేసి సంతకం పెట్టి వచ్చేయడం కాదు. You must acquire the knowledge.
Sir, అది ఇప్పుడు ఎనభై సంవత్సరాలకి వెళ్ళక్కర్లేదు సార్. లాస్ట్ ఆడిట్ రిపోర్ట్ పట్టుకుంటే అంతా బయట
మీ ఆడిట్ రిపోర్ట్లే పెద్ద దొంగలు.
ఆ, అయిపోయింది సార్, ఇప్పుడు ఏం చేయలేము దాన్ని.
ఎందుకు చేయలేము? ఎవరు చెప్పాడు ఆడిట్ రిపోర్ట్? ఆడు దొంగతనం చేసి ఆడి మీద రాస్తాను. మీ ఆడిట్ రిపోర్టే పెద్ద దొంగ.
క్యాపిటల్
నేను
సొసైటీ కూడా సార్, సొసైటీ కూడా రెండు ఆడిట్ అవుతున్నాయి సార్. ప్రజెంట్ స్టాట్ ఆడిట్ అవుతుంది, డిపార్ట్మెంట్ ఆడిట్ అవుతుంది సార్. స్టాట్ ఆడిట్ అంటే ఇది అవుతుంది, కాన్ఫ్లిక్ట్ ఆడిట్, సిఏ సిఏ చేస్తుంది గవర్నమెంట్, డిపార్ట్మెంట్ ఆడిట్ అవుతుంది సార్.
కాంట్రాక్ట్ ఆడిట్ అవుతుంది, సిఆర్.
ఇంతకు ముందర ఇప్పుడు తప్పులు జరగడానికి అవకాశం లేదు సార్. ఎందుకంటే ఇది అకౌంట్ పరంగా ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల
ఆన్లైన్ అయిపోయింది సార్.
ఎప్పుడైనా
రెండు వేల పద్నాలుగులో అయింది సార్. రెండు వేల పద్నాలుగులో
పద్నాలుగులో వినండి వినండి, అక్కడ ఏం చేశారు?
చంద్రబాబు గారి టైంలో
ఏటీఎం కార్డులు ఇచ్చారు.
అవును సార్,
ఏటీఎం కార్డులు రైతులకు ఇవ్వకుండా వీళ్ళ దగ్గర ఉంచుకొని ఆ ఇంట్రెస్ట్ ఏవైతే పడియో డ్రా చేశారు.
తెలుసు
ఇప్పుడు ఇవన్నీ నాకు రైతుల నుంచి వచ్చిన ఫిర్యాదు. ఇప్పుడు అక్కడ కూడా ఏమవుతుంది, రైతుకు తెలియకుండా వాడికి పదివేలు అప్పుంటే పదహారు వేలు చేసి పదహారు వేలకే నోటీస్ ఇస్తున్నారు.
రిసిప్ట్ ఇవ్వట్లేదు సార్.
అసలు రిసిప్ట్ ఇవ్వట్లేదు. రిసిప్ట్ ఎందుకు ఇవ్వలేదు?
Sir, last last one year నుంచి రిసిప్ట్స్ ఇస్తున్నారు సార్.
ఏం అంతకుముందు ఎందుకు ఇవ్వలేదు?
అంతకుముందు ఎక్కడ ఇవ్వలేదు సార్, మాన్యువల్.
ఇవ్వకపోతే నేరం కదా.
అంటే రిసీట్స్ రాసుకున్నాం సార్ ఇవ్వడానికి.
కంపల్సరీగా ఇస్తున్నాం సార్.
ఇవ్వకపోతే నేరమా కాదా అని అడుగుతున్నాను నేను మీకు.
కంపల్సరీ ఇప్పుడు ఇస్తున్నాం సార్.
మీరు ఎందుకు ఇవ్వలేదు?
రైతు రాగానే వీళ్ళు తగ్గించుకోవచ్చు.
మిమ్మల్ని అందరినీ కూడా నువ్వు ఆ ఒక్క ప్లీ చాలు మీ మీద, అందరి మీద క్రిమినల్ కేసులు పెట్టడానికి.
సార్, అంతకుముందు
వెరీ క్లియర్, నేను మీ అందరికీ చెప్తున్నాను, రైతులకి ఎవరు రుణాలు వాడినా మీరు ఏది చేసినా తిరిగి రిసిప్ట్ ఇవ్వకపోతే ఎట్టి పరిస్థితిలో కూడా I will నేను మానిటరింగ్ చేస్తాను.
ఇదంతా మన
డెఫినెట్గా మీ మీద క్రిమినల్ కేసులు పెట్టిస్తాను.
ఇప్పుడు రిసీట్ లేకుండా అక్కడ లేదు సార్. ప్రజెంట్ ఇప్పుడు it's online sir.
ఇదంతా మన గవర్నమెంట్ Receipt sir. అంతకుముందు receipt లేదు sir.
Sir online
రైతుకి హ్యాండ్ ఓవర్ చేయమని రిసీప్ట్ లేకుండా ఏ రైతు కూడా.
రిసీట్ లేకుండా అసలు వ్యవహారం లేదు.
మీరు చేసేవాళ్ళు చెప్పమాకండి, చేయని వాడి సంగతి ఏంటని అడుగుతున్నాను నేను. ఎందుకు ఇవ్వాలా మీరు? ఏ రైతుకి ఇచ్చారు మీరు?
నిన్నటి వరకు వైఫల్యం ఉంది సార్ సొసైటీలో. రైతు ఇంట్రెస్ట్ కడితే స్పాట్లో రిసీట్ ఇవ్వలేము సార్. ఫస్ట్ ఎందుకు ఇవ్వలేము అంటే రైతు వడ్డీ కడతాడు తొంభై గ్రామాలు లేదా నలభై గ్రామాలు, రైతు వచ్చాడు వాడు డబ్బులు కట్టాడు, స్పాట్లో రిసీట్ ఇవ్వలేము. నిన్నటి వరకు ఉమ్మడి అప్లికేషన్ సిస్టమ్తో నడిచింది సార్, ఎంసీఆర్ అంటే మెంబర్ ఆఫ్ క్రెడిట్ లిమిట్. అలాగే డ్రాయల్ అప్లికేషన్ కూడా అలాగే ఇచ్చాం సార్. ఇప్పుడు కొత్తగా ప్యాకేజ్ ఆన్లైన్ వచ్చిన తర్వాత ఒకటి ఉంటే ఒకటికి వస్తే ఒకటి లోన్ ఇచ్చేయచ్చు, ఈరోజు పర్వాలేదు. కానీ రైతు అనే ఈ డ్రా చేసినప్పుడు లోన్ క్లోజ్ చేస్తే స్పాట్లో ఇవ్వాలి సార్. ఎందుకంటే ఆ డబ్బు ఇవ్వలేదంటే ఆ డబ్బు సీఈఓ స్టాఫ్ నేను ఎవరో తినేసినట్లు లెక్క, డబ్బు క్లోజ్ చేస్తే.
అసలుకి వడ్డీకి రెండు ఇవ్వాలి రిసిప్ట్.
సో ఇంట్రెస్ట్ ఏదైతే మనకు ఒక వెసులుబాటు ఉంది రైతుకి, ఏం దేని మీద ఇచ్చాం మనం? పంట రుణాల మీద ఇస్తూ అసలు వద్దు వడ్డీ కట్టండి అని రైతుకు ఒక వెసులుబాటు ఇచ్చాం. రైతు ఏం చేస్తాడు? ఓన్లీ ఇంట్రెస్ట్ కట్టు. ఉదాహరణకి లక్షకి సెవెన్ పర్సెంట్ ఏడు వేలు sir, one year before one year ఏడు వేల రూపాయలు అక్కడ మనకి రసీదు ఇచ్చినప్పుడు స్పాట్లో రిసీట్ ఇవ్వలేము సార్. అదేం చేయాలి? తెచ్చి కరెంట్ అకౌంట్లో వేయాలి. సహజంగా ఇక్కడ సిబ్బంది ఏం చేస్తారు? ప్రైమరీలో మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను సార్. ఇదంతా వీళ్ళ దగ్గర పెట్టుకొని వారం పది అయిన తర్వాత ఒక యాభై లక్షలు కోటి రూపాయలు డ్రాయలు అయిన తర్వాత ఈ డ్రాయల్ అప్లికేషన్ సూపర్వైజర్ని పిలిచి వెరిఫికేషన్ చేసి ఈ డబ్బులు చలానా వేసి ఆవేళ కట్టిన తర్వాత చలానా అక్కడ బ్యాంక్లో కట్ అయిన తర్వాత రిసీట్ రాయాలి సార్.
అసలు వడ్డీ అప్పుడు రిసీట్ రాయాలి.
ఈ రిసీటు ఈ రిసీట్ తీసుకెళ్ళి సీఈఓ అందచేయాలి. అక్కడ స్టాఫ్ లేకపోవడం కానీ ఇన్ఎఫిషియన్సీ ఏది కానీ అది జరగడం లేదు. రైతు ఇన్ టైంకి రావట్లేదు.
రైట్, అక్కడ ఆగండి. వారమా పది రిసీప్ట్ ఇవ్వాలా లేదా?
ఇస్తాను సార్, ఇవ్వాలి సార్.
ఆ ఆరుగురు అక్కడ ఏం చేస్తారు? స్టాఫ్ లేకపోవడం ఏంటి? There is plenty of.
One week వరకు ఇవ్వాలి.
ఏ బాబు, ఎందుకు ఇవ్వలా? ఎందుకు ఇవ్వలా? నువ్వేం చేసావు? నువ్వు తినేసావా? ఎందుకు రిసీప్ట్ కదా? లేవండి, పూర్తి మొత్తం లేవండి. ఎందుకు మీరు? మొత్తం పూర్తిగా పిఎస్సిఎస్ అంతా దొంగలమయ్యిందంతా. రైతులు మొత్తం మోసం చేశారు. ఇది are all culprits.
వాటి కేసులు చాలా వస్తున్నాయండి. డబ్బులు కట్టాం కానీ రిసీప్ట్ ఇవ్వలేదు.
మరి మీరేం చేయాలి? What is the duty of the body?
ప్రతిరోజు వస్తున్నాయి రెండో మూడో.
దానికి దాని మీద వాళ్ళు మీరు ఎందుకు కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు? మీరేం చేయాలి మరి? రికార్డులు తీయించాలి, ఆడిట్ రిపోర్ట్ తీయించాలి. ఈ ఆడిట్ రిపోర్ట్లు చేసామంటే ఆడిట్ రిపోర్ట్ అంటే అదేమి భగవద్గీత లేదా రామాయణమా? ఆ డబ్బులు తీసుకున్న టికెట్ ఇస్తే అయిపోయిందా? ఆడిట్ రిపోర్ట్స్ మీద ఎంక్వైరీకి రాయండి మీరు. Body is competent, the body is competent to review the things.
మీరు కొద్దిగా దృష్టి పెట్టాలి. మీరు ముగ్గురు, మీరు బాడీ, మీరు అందరూ కూడా కూర్చొని ప్రతి అంశం మీద, ప్రతి ఒక్క రైతు మీద, ప్రతి ఒక్క దాని మీద కూడా దృష్టి పెట్టాలి. ఇక్కడ మన నియోజకవర్గంలో నాలుగు సొసైటీలు ఉన్నాయి. I didn't receive any complaint from any by any farmer in other societies except Burja.
మన సొసైటీలో కూడా సార్ ముందే వీళ్ళతో వడ్డీ వసూలు చేసేస్తున్నారు సార్. ఫస్ట్ ఫస్ట్ వచ్చారు అనుకోండి సార్, మంత్ ఎండింగ్ వడ్డీ తీసుకుంటున్నారు. మంత్ ఎండింగ్లో వీళ్ళు డ్రాయలు వేస్తాము, అప్పుడు పే చేస్తారంట. ఎక్స్ట్రా తీసుకుంటున్నారు సార్. ఇప్పుడు మన సొసైటీలో కూడా ఒక రెండు వందలు మూడు వందలు పడుతుంది సార్, ఎక్స్ట్రా పడుతుంది ఇరవై పర్సెంట్. వెంటనే ఇవ్వండి అంటే అదే అడుగుతున్నాను నేను, వెంటనే ఇవ్వమంటున్నాను.
ఏమో ఎందుకు అలా చేస్తున్నారు?
డ్రాయలు వేయగానే అప్పుతోటి అంటున్నారు.
ప్రతి నెల నెలాఖరుకే రెన్యువల్ చేస్తాం సార్. అది
ఏ ముందు చేయకూడదు.
ముందు చేయకూడదంటే ఈ నెలలో కొంతమంది తొందర
వినోయా, నువ్వు నువ్వు ఆంధ్రలో ఉంటాడు, నువ్వు బ్యాంక్ వెళ్ళి కట్టడానికి కూడా నీకు ఒళ్ళు బద్ధకం నీకు.
వెంటనే ఉంది కదా, నేను అదే అంటున్నాను.
ఏ ఎందుకు చేయాలి మీరు?
వెంటనే
నేను సీవాకి అందరూ చెప్తున్నాను, you don't ఒక రోజైనా రైతు కట్టిన డబ్బులు మీ దగ్గర ఉంచడానికి వీల్లేదు.
లేదు సార్, ఏ రోజు ఆ రోజు అవుతుంది ఇప్పుడు. ఏ రోజు ఆ రోజే సార్ ఇప్పుడు చేసుకోవచ్చు డైరెక్ట్ మనం డ్రైవ్.
ఏ రోజు ఆ రోజు ఎక్కడ ఉంటుందండి?
ఇంతకు ముందు ఇంతకు ముందు
ఒరే బాబు, నువ్వు you don't interfere. పని చేయని వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను.
మూడు నాలుగు లక్షల వరకు ఉంచేస్తారు.
సీబీ ఉండిపోతుంది సార్.
నేను దెబ్బలాడితే.
ఏ ఎందుకు వస్తున్నారు మీరు? వడ్డీ తిప్పుకున్నావా?
సార్ నేను కాదు సార్,
మరి ఎవరు వస్తున్నారు? మీరందరూ
ఇంతకు సీఏ వాళ్ళు సార్, ఇంతకుముందు సీఏ వాళ్ళు. నేను వేరే
మీరందరూ ఏం చేశారు? మీరందరూ క్రిమినల్ కేసులు పెట్టిస్తాను, నేను చెప్తున్నాను మీ అందరి మీద కూడా, ఆల్ బూర్జా, ఆల్ ఎంప్లాయీస్.
సార్. ఇంతకు ముందు కూడా రిసిప్ట్ అనేది మేము ఇవ్వలేదు
ఎందుకు ఇవ్వలేదు అడుగుతున్నాను నేను.
సార్. అంటే రైతు మా దగ్గరికి వచ్చి ఇంట్రెస్ట్ అంటే మా అసిస్టెంట్ ఎస్పీ కంప్యూటర్ ఆపరేటర్ పని ఏంటంటే సార్ కలెక్ట్ చేసిన రిసిప్ట్ తెచ్చి మేము డ్రాయలేస్తాం సార్. వాళ్ళు ఇచ్చిన రిసిప్టే మేము డ్రాయలేస్తాం. కానీ రిసిప్ట్ మా చేతికి మేము ఎప్పుడు రైతు దగ్గర ఇంట్రెస్ట్ కలెక్ట్ చేయలేదు, ఇవ్వలేదు సార్.
మరి కలెక్టర్ సీఈఓ అంటే ఎవరు? మీరు మీరందరూ ఏంటి? మరి మీరందరూ ఏంటి?
మేము కంప్యూటర్ ఆపరేటర్ సార్.
ఆయన మొన్న రిటైర్ అయిపోయాడు సార్.
కాదమ్మా, ఆయన దగ్గర అయితే వాళ్ళందరూ ఏంటి ఇక్కడ? They are not the collector.
వాళ్ళకి ఐడియా ఉంది సార్, సబ్జెక్ట్ అయితే ఉంది.
ఉంది సార్, ఉంది సార్, కానీ
అయితే నేను అడుగుతుంది ఏంటి అంటే, రిటైర్ అయిపోతే పోతుందా? మీరు చేసే తప్పులన్నీ పోతాయా? తినేస్తారా రైతుల డబ్బులు మీరు? నువ్వేమో నువ్వు సరిగ్గా ఉద్యోగం చేయట్లా, నీకు తెలియచేయట్లేదా?
రెన్యువల్ చేస్తున్నాం సార్. ఎప్పుడు
నువ్వు తెలియచేయట్లేదు. నీకు నాలెడ్జ్ ఉందా? నీకు నాలెడ్జ్ లేదా?
ఎప్పటికప్పుడే చేస్తాం సార్ రెన్యువల్ కూడా.
ఏ నీకు నాలెడ్జ్ ఉందా? నీకు నాలెడ్జ్ లేదా? నాకు అది చెప్పు. నాకు నీకు నాలెడ్జ్ ఉంటే నాలెడ్జ్ ఉన్న ప్రకారం చెయ్యి.
అవును సార్.
ఏ ఒక్క రైతుదైనా ఒక రోజు మీ దగ్గర డబ్బులు ఇచ్చినా మీ మీద యాక్షన్స్ నేను రిఫర్ చేస్తాను. Very clear. ఎందుకు రైతుల దగ్గర ఎక్స్ట్రా వసూలు చేస్తున్నారు మీరు?
నెక్స్ట్ డేట్ వసూలు చేయడానికి సార్.
నెలకే ఇంట్రెస్ట్ ఎప్పుడు తీసుకుంటున్నాను సార్.
అదే నువ్వు ఈరోజు నేను ఇస్తే అయితే నేను ఒకటో తారీఖు నాడు ఇస్తాను, నెల వరకు మీరే డబ్బులు తెచ్చుకుని నాకు వసూలు చేస్తాను.
అలా తీసుకోండి సార్, పదిహేను రోజుల లోపు సార్.
ఎవరైనా మీ ప్రెసిడెంట్ గారు చెప్తున్నారు.
నేను ఒక రోజు వెళ్ళాను సార్, ఒక ఆమె వచ్చింది. ఆమె ఇంట్రెస్ట్ ఆవిడ పన్నెండు వేల ఏడు వందల రూపాయలు కట్టిందండి.
అంటే ఆ రోజు ఆవిడే జాయినింగ్ సార్, ఆ రోజు ప్రమాణ స్వీకారం రోజు చేయించాను సార్.
ఆ రిసీట్ ఏమో పన్నెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు వచ్చింది.
అది అంటే ఆ నెలకి ఆవిడ నెల ఒకరు మేము తీసుకున్నాం సార్.
రిసీట్ ఏంటి ఇలా వచ్చిందని అంటే
పదిహేడో తేదీన మన ప్రెసిడెంట్ గారు ప్రమాణ స్వీకారం చేశారు.
నేను మళ్ళీ విన ప్రెసిడెంట్ గారు ఎప్పుడనేది కాదు, you don't do such a malpractices.
ఆమె రైతు వచ్చింది ఆ రోజు మా దగ్గరకు వచ్చేటప్పుడు.
మళ్ళీ మీ అందరికీ చెప్తున్నా, నీకు నాలెడ్జ్ లేకపోతే నాలెడ్జ్ని పెంచుకొని ఉద్యోగం చేయి, తప్పులు చేయమాకండి.
తప్పులు చేయడం లేదు సార్.
రైతు దగ్గర అనవసరంగా ఒక రూపాయి మీరు ఎక్స్ట్రా తీసుకున్నా నేను ఊరుకునేది ఉండదు. మళ్ళీ మీకు చెప్తున్నా, నాకు కానీ కంప్లైంట్ వస్తే నేను డెఫినెట్గా మీ అందరి మీద యాక్షన్ తీసుకోమని రాస్తా. The body is competent. మీ వాళ్ళకే చెప్తా, వాళ్ళతోనే మీకు యాక్షన్ తీసుకోమని చెప్తాను.
రేట్లు ఎక్కువైపోతుంది.
ముందుంటారు సార్. నా నా స్మాల్ రిక్వెస్ట్, మీరు సబ్మిట్ చే అంటే ఎక్స్క్యూజ్ చేయండి. అది రైతుల సంఘం సార్, మీకు తెలుసు రైతులు అనుకుంటారు.
రైతు కూడా ఇంట్రెస్ట్
ఆంధ్రప్రదేశ్ మండలం చాలా పెద్ద సార్, ఎవరికి అవేర్నెస్ లేక కానీ అక్కడ సీఈఓ కూడా ఇన్ఎఫిషియన్సీ it's two. నేనేం మాట్లాడినా ఢిల్లీతో కూడా మాట్లాడాను, ఇది కరెక్ట్ కాదు, మీ నాన్న పెట్టాడు, అది ఎలాగ ఇచ్చేస్తారు, నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడతాను. దానికి మన చట్టం కమిషనర్ కూడా సర్క్యులర్ ఇచ్చాడు సార్ నిన్ననే. ఆ సర్క్యులర్ కూడా మీకు పెడతాను కమిషనర్. మన ఆస్తులు ఇప్పుడే మీరే చెప్పారు, మన ఆస్తుల్ని పక్కడికి వన్స్ జుడిషియల్కి ఇస్తాడు అద్దె ఇవ్వడు పోతే అద్దె ఆ ఇచ్చినా కుదరదు సార్.
ఎవడు ఎందుకు దేవుడు
అది ఇద్ద ఆడ అద్దె ఎవడికి కావాలి సార్? ఆడ అద్దె ఎవడికి కావాలి?
సార్ రెంట్ ఎక్కువ అయిపోతుంది సార్.
సొసైటీ ఫార్మర్స్ ఇది,
మళ్ళీ
సార్
అది ఎలా మీరు ఇచ్చేస్తారు?
బాండ్స్ పెట్టారు తాకట్టు.
నా ఉద్దేశం
ఆ దాని మీద ఎనభై లక్షల వరకు బాండ్స్ పెట్టేసి
కన్వర్ట్ మాకు ఇవ్వలేదు, కన్వర్ట్ ఇచ్చాం కదా
కనిమెట్టే ఏదో నాది ఉంది పురుషత్వం.
వాడేసారు సార్, ఇంట్రెస్ట్
సార్, కన్వర్ట్ మేము ఇచ్చాం సార్, ఇవ్వలేదు.
సార్ చెప్తులే చెప్తున్నాను
నా ఉద్దేశం అది రైతులది కట్టుకున్నారు,
లేదు లేదు సార్, నేను కూడా రిక్వెస్ట్ సార్.
చెప్తూ
లక్ష్మీనాయుడు గారి డ్రీమ్ అది, మీరు ఓపెన్ చేస్తారు, రెడీ అవుతుంది, అప్పు ఇటు తీర్చాలి.
అవును అంతే.
జ్యుడిషియల్లో ఏదో వెయ్యి పదిహేను వందలు ఇస్తాడని చెప్పి మనం ఇచ్చేయడం it's very bad. మరి వ్యక్తిగతం మీ ఇష్టం పెద్దవారు. అదైతే దయచేసి మీరు అందరూ అది ఇవ్వద్దు సార్, ప్లీజ్ సార్.
అది నేను మాట్లాడతాను, తర్వాత మాట్లాడతాను.
సార్ ఇవ్వద్దు సార్ మరి,
మీరు కూర్చొని తర్వాత
చెప్పావు కదా.
ఎందుకంటే మీ
మాట్లాడతాను.
మీకు చెప్పాను సార్.
ఇంట్రెస్ట్ కడుతున్నారు సార్.
ఇప్పుడు ఏంటి నువ్వు చెప్పా, నీ గొడవ ఎక్కడ? నువ్వే నువ్వేం పని చేయట్లా నువ్వు
అదే సార్ మనం కొడుతున్నాం, అదే సార్ మన కూడా
నువ్వు మన గాజుల దగ్గర ఏంటి ఆ స్థలం ఏంటి?
తీసుకొని దానికి
ఏంటి సార్?
ఇప్పుడు ఏదో ఇంకో స్థలం ఏదో చెప్పావు కదా,
గవర్నమెంట్ ఇచ్చింది సార్.
గాజుల వలసలో వెళ్ళి బయటకు ఇచ్చారు.
గాజులపల్లి వాళ్ళ సార్ ఇచ్చింది సార్ గవర్నమెంట్ స్థలం.
ఏమైంది? అదే రిజిస్ట్రేషన్ కదా ఇందాక చెప్పాను.
అదే రిజిస్ట్రేషన్ అవ్వలేదు సార్.
అక్కడ దేనికోసం
ఎంపీఎస్ కూడా five hundred metric tons M P S
ఎంపీఎస్ గోడం సార్, మా గోడం సార్ MPS
అది అదేమైంది?
అనుబంధమే
అక్కడ కడుతున్నారా
లేదు సార్, ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వలేదు సార్.
రిజిస్ట్రేషన్ సంస్థ పేరు రిజిస్ట్రేషన్ అవ్వాలి సార్. వీళ్ళు చేయించుకున్నాం, దానికి రెండు మూడు వేలు ఖర్చు ఉంటుంది, చేయించుకుంటాం.
రెండు మూడు టైం ఇస్తే చేయమని సార్, రిజిస్టర్ చేస్తే.
మెంబర్స్?
నేను ఎప్పుడైనా సార్ స్టాఫ్ మొత్తం కలిపి.
సార్ ఇదేమంటే మేము బయటికి వెళ్ళాము,
నేను మళ్ళీ మీ మీరు కానీ మిస్బిహేవ్ చేసే బాడీ దగ్గర నేను కొద్దిగా మీ పైన కూడా యాక్షన్స్కి నేను వెనకడుగు వెయ్యను. ఎవరైనా సరే you should subordinate to your body. నీకు జీతం ఇచ్చేది నీ బాడీ, నీ మీద డిసిప్లినరీ యాక్షన్ రాసేది బాడీ, నీ మీద ఏ యాక్షన్ అయినా తీసుకునేది ఆ బాడీ. మీరు బాడీ సభ్యులకి, చైర్మన్ గారికి ఇల్ ట్రీట్మెంట్ are ఇర్రెస్పె ఇర్రెస్పాన్సిబుల్గా కానీ మీరు ఎవరైనా బిహేవ్ చేస్తే మీకు చెప్తున్నా, డిసిప్లినరీ యాక్షన్స్కి వెనకడుగు వెయ్యం.
మూమెంట్ రిజిస్టర్ కూడా పెట్టమన్నాను సార్. మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఒకసారి అట్లా ఇన్ఫార్మ్ చేసి వెళ్ళండి అనేసి. మేము వెళ్ళేసరికి స్టాఫ్ కొద్ది రోజులు ఉండట్లేదు సార్. ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియదు మనకి. మీరు అది రాసి వెళ్ళండి అని చెప్తున్నారు.
ఇది మీరు క్లియర్గా నీకు నాలెడ్జ్ లేకపోతే నువ్వు తప్పుకుంటావు. ఇంకో ఎవరినో పెడతాను సీఈఓ. నీకు నాలెడ్జ్ లేదంటే నువ్వు తప్పుకోవు, ఎవరినో సీఈఓగా పెడతాను. లేదా తెలుసుకుని ఉద్యోగం చెయ్యి. అంతేగాని నాకేం తెలియదండి, నాకు సీఈఓ కావాలండి అంటే మాత్రం కుదరదు. తెలియకపోవడం తప్పు కాదు, నేర్చుకోవాలి. రెండు రోజులు నీకు టైం ఇస్తున్నా, నువ్వు రిజిస్ట్రేషన్ ఇమీడియట్ చేసి మళ్ళీ నాకు చెప్పాలి నాకు.